Hello friends, welcome back to our channel. చట్టవిరుద్ధంగా తమ దేశాల్లోకి వచ్చే వ్యక్తులపై భారత్, ఫ్రాన్స్ ఇటీవల కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. ఈ నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ముస్లింలను ఆందోళనకు గురిచేశాయి. ఫ్రాన్స్లో కొంతమంది ముస్లిం శరణార్థులు చట్టబద్ధంగా ఇక్కడ నివసిస్తున్నప్పటికీ నగరాల్లో ఇబ్బందులను కలిగించారు. దీని కారణంగా ఈ సమస్యాత్మక వ్యక్తులను దేశం నుంచి పంపించడాన్ని సులభతరం చేయడానికి ఫ్రాన్స్ కొత్త చట్టాన్ని చేసింది. విదేశీ మత పెద్దలను తరిమి కొట్టాలని కూడా నిర్ణయించుకున్నారు. భారతదేశంలో మయన్మార్ నుంచి చాలామంది రోహింగ్యా ముస్లింలు అనుమతి లేకుండా దేశంలోకి వచ్చారు. 2019లో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వంటి చోట్ల అల్లర్లు జరిగినప్పుడు తమ వల్ల సమస్యలు తలెత్తుతాయని కొందరు ఆందోళన చెందుతున్నారు. కానీ మోదీ నేతృత్వంలోని భారత ప్రభుత్వం ఈ రోహింగ్యా ముస్లింలు అక్రమంగా వచ్చినందున వారికి భారతదేశంలో ఉండే హక్కు లేదని చెబుతోంది. ఈ వ్యక్తులు దేశ భద్రతకు ప్రమాదమని వారు భావిస్తున్నారు. కాబట్టి వారు ఎక్కడి నుంచి వచ్చారో వారిని తిరిగి పంపాలనుకుంటున్నారు. మొదట భారతదేశంలో దాదాపు 40,000 మంది అక్రమ రోహింగ్యాలు ఉన్నారని ప్రభుత్వం భావించింది. కానీ ఇప్పుడు వారు ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ రోహింగ్యాలకు భారతదేశం ఆశ్రయం ఇవ్వాలా వద్దా అనే దానిపై పెద్ద వాదన నడుస్తోంది. కొన్ని గ్రూపులు తమకు సహాయం చేయాలని అంటుంటే, మరికొందరు కొన్ని చట్టాల ప్రకారం మాత్రమే సహాయం చేయాలని అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీరు నోటిఫికేషన్లో చూడొచ్చు. Thanks for watching.